Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
సంవత్సరం ఇలాగనే వినాయకుని గణోత్సవం పూజలు జరుపుతూ ఉంటాము. శ్వాస సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మట్టి విగ్రహాన్ని మేము ప్రిఫర్ చేస్తున్నాము, ఎందుకంటే ఇది పార పర్యావరణం రక్షించాలని ఒక ఉద్దేశంతో ఎప్పుడు కూడా ప్రతి దాతలను కూడా మేము కోరుకునేది కూడా ఈ మట్టి విగ్రహం కావాలని చెప్పి దా దాతలు కోరుకుంటాము. దాతలు కూడా అదే విధంగా ఇస్తున్నారు. సో తర్వాత ఇప్పుడు తొమ్మిది రోజులు లేకుండా పదకొండు రోజులు పూజలు చేస్తా ఉన్నాం. తర్వాత నిమజ్జనం చేస్తాం. ఈ మధ్యన ఇది మన
కార్యక్రమం
వేలం పాటలు కూడా జరుగుతూ ఉంటాయి. వేలం పాట తర్వాత ఊరేగింపు జరుగుతుంది. ప్రతి ఇంటింటికి వెళ్తూ ఉంటుంది స్వామివారు. స్వామివారు వారి ఆశీస్సులు తీసుకుంటారు, ఇస్తూ ఉంటారు. సో తర్వాత నిమజ్జనం జరుగుతూ ఉంటుంది.
ఎక్కడ జరుగుతుంది సార్ నిమజ్జనం?
సో ఇది పెద్ద చెరువులో జరుగుతుంది, ముసలిబాద్ పెద్ద చెరువులో జరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి?
పాల్గొన్నారు సార్.
ఆ శ్రీనివాస నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మరి నవరాత్రి పదకొండు రోజులు మరి శ్రీ స్వామి వి విఘ్న వినాయకునికి పూజలు అందించి ఈ కార్యక్రమంలో మా కాలనీలో ఉన్నటువంటి నూట డెబ్బై నుంచి నూట డెబ్బై ఐదు కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొంటాయి. ఈ కార్యక్రమాన్ని తొమ్మిది నవరాత్రులు మేము వివిధ వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో నిర్వహిస్తాము. ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కూచిపూడి నాట్యం కానివ్వండి, లేకుంటే మ్యాజిక్ షో కానివ్వండి, ఆ తర్వాత భరతనాట్యం కానివ్వండి, ఆ తర్వాత ఆ రకరకాలైనటువంటి చిన్నపిల్లలకు ఉన్నటువంటి అన్ని రకాల ఎక్కడెక్కడైతే మనకు మేము ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తాము. చాలా దిగ్విజయంగా కార్యక్రమాలు నడుస్తుంటాయి మా దగ్గర. దానిలో భాగంగానే మేము చేస్తున్న కార్యక్రమాన్ని కాలనీవాసులు అందరూ ముందు వచ్చి వాళ్ళు సపోర్ట్ ఇచ్చి మరి మాకు కావాల్సినటువంటి ఖర్చులు, ఎక్స్పెన్సెస్ అందరూ షేర్ చేసుకుంటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఒక ఐదు కుటుంబ పది కుటుంబాలు ముందుకు వచ్చేసి వాళ్ళే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా కాలనీలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని మరి కాలనీ వాసులు అందరూ కలిసి సక్సెస్ఫుల్గా చేసుకుంటాము. ఎలాంటి అవాంఛ సంఘటనలు కానీ, ఎట్లాంటి గొడవలు కానీ, మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కాలనీలో మేము చాలా ఐకమత్యంతో ఉండి ఈ కార్యక్రమంలో నిర్వహిస్తుంటాము. మరి మా కాలనీ ఇది ఒక్కటే కాకుండా, వినాయకుని ఉత్సవాలే కాకుండా మా కాలనీ బిల్డింగ్ ఇది అసోసియేషన్ తరఫున ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది. బిల్డింగ్ పై ఫ్లోర్లో మేము జిమ్మును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిమ్ములో చాలామందికి మేము తక్కువ ఫీజు తోటి ఈ జిమ్మును కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఫిట్నెస్ కార్యక్రమాలు మరి మా అసోసియేషన్ తరఫున శ్రీనివాసనగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యక్రమాలు ఏది జరిగినా మా అసోసియేషన్ బిల్డింగ్లోనే జరుగుతాయి. వచ్చిన ప్రతి అధికారులు ఇక్కడ నుంచే సమీక్షలు చేస్తారు, ఇక్కడ నుంచి మాట్లాడతారు. కనుక మా కాలనీ అన్ని విషయాల్లో ముందుంది అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, మరి మాకు సహకరించినటువంటి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా వాళ్ళు కూడా మా కాలనీలో ఉన్నటువంటి మంచితనాన్ని మీరు బయట ప్రపంచాన్ని తెలియజేస్తారని కోరుతూ ముగించుకుంటున్నాను.
Thank you sir, thank you.